సంగారెడ్డి జిల్లాకు విచ్చేశారు. ఏకసభ్య కమిషన్ చైర్పర్సన్ అయిన గౌరవనీయులు శ్రీ డాక్టర్ షమీమ్ అక్తర్ గారికి సాదరంగా స్వాగతం పలుకుతున్నాము. ఉమ్మడి మెదక్ జిల్లాకు సంబంధించి ఎస్సీ కులాల ఉపకులం యొక్క వర్గీకరణ అనే అంశం మీద నేడు బహిరంగ విచారణ అన్నది చేయబోతున్నారు. దీనికి సంబంధించి ఇక్కడికి విచ్చేసిన నేతలు, సంఘాల సభ్యులు, నాయకులు అందరికి కూడా స్వాగతం పలుకుతున్నాను. ఇప్పుడు వన్ బై వన్ గౌరవ చైర్పర్సన్ గారికి మీటింగ్ హాల్లో మీరు అందించగలరు. ఒకసారి రిజిస్ట్రేషన్ అయిన తర్వాత మీరు మీటింగ్ హాల్కి వచ్చేసి వన్ బై వన్ మీ యొక్క వినతి పత్రం, మీరు చెప్పాలనుకున్నది మొత్తం కూడా ఈ బహిరంగ విచారణలో మీరు వచ్చి చెప్పగలరు. దీంతో సెలవు తీసుకుంటున్నాను.
ఇక్కడికి వచ్చిన కారణాలు, అజెండా అందరికీ మీకు తెలిసే ఉంటుంది. ఇక్కడ అందరితోటి సమాచారాన్ని సేకరించడానికి రావటం జరిగింది. ఈ కమిషన్ యొక్క ఉద్దేశాలు కూడా మీకు తెలుసు. మీరు ఈ కార్యక్రమం తర్వాత ఒకరి తర్వాత ఒకరు వచ్చి కమిషన్ ముందు మీ వినతి పత్రాలు అందజేయవలసిన అవసరం ఉంది. మీరు కమిషన్ ముందు వచ్చినప్పుడు ఫ్రీగా ఎలాంటి భయం లేకుండా మీరు ఏది చెప్పదలుచుకున్నారో స్పష్టంగా మీరు చెప్పుకోండి. మీకు సఫిషియంట్ టైం కూడా ఇవ్వడం జరుగుతుంది. మీరు ఏ సంకోచం లేకుండా మీ కాస్ట్ గురించి వివరించగలరు. అదే మా యొక్క ముఖ్య ఉద్దేశము. అదే ఆ విషయాన్ని తెలియజేసేటందుకే మేము ఇక్కడ జస్ట్ 1-2 మినిట్స్ వరకు గ్యాదర్ అయినాము. Thank you so much. Thank you very much.
రాష్ట్రాలు సుప్రీంకోర్టు ఏదైతే జడ్జిమెంట్ మొన్ననో రాష్ట్రాలు విభజన చేసుకోవాలని చెప్పేసి వర్గీకరణ మీరు సార్ దృష్టికి, రేవంత్ సార్ ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్ళి తొందరగా.
పట్ల జాతీయ మరియు రాష్ట్ర మాల ఉపకులాల సంఘం ప్రస్తుతం ఆరుగురు సుప్రీంకోర్టు జడ్జిల న్యాయమూర్తి బేలా ఎం త్రివేది ఆరుగురు జడ్జిల.
ఆర్గన మాల అంబేద్కర్, డాక్టర్ అంబేద్కర్ సిద్దిపేట సంఘం మాల వర్గీకరణ వ్యతిరేకిస్తున్నాం.
ఇప్పటికి కూడా ఆ పూరి గుడిసెలలో ఉండి.
అయితే మీరు ఒకటి చెప్పండి నాకు, ABCD code తీసేసుకోండి.
మాది గురి సార్. మాకు కొన్ని వాళ్ళకి చదువుకోవాలంటే ఒక సర్టిఫికేట్స్ ఇవ్వాలంటే కూడా మాకు ఇబ్బందికరంగా ఆడియో ద్వారా రావాలి, దానికి ఎంక్వైరీ ఉండాలి, కథలు కథలు నడుస్తుంది.
అది తెలుసు.
మాకు అది ఒక్కటి చేయాలి. రెండోది మాకు రెండు సార్, ఏదైతే ఎక్కువ క్యాస్ట్ మాలా మాది గుడిగ జనులతోటి వాళ్ళ మెజార్టీ ఎక్కువ ఉంది, తక్కువ. కాకపోతే దాంట్లో మేము తట్టుకోలేకపోతున్నాం. మాకు దయదలంచి మలాగా ప్రత్యేకంగా ఇస్తారా, లేకపోతే అది కాకుండా మాకు సర్టిఫికెట్ ఇవ్వాలని చేస్తాం.
నిజంగా చేస్తాం.
అదొకటి
ఎందుకంటే ఇంతకుముందు కూడా మాకు చాలా రిప్రజెంటేషన్ వచ్చినాయి మీ క్యాస్ట్ నుంచి.
చేసినాం సార్ మేము.
అవి ఇవి అన్నీ కలిపి కూడా ఎగ్జామిన్ చేస్తాము.
శ్రీకృష్ణ అది కమిటీ అప్పుడు కూడా ఇచ్చినాం. అప్పుడు కూడా మాకు ఎలాంటి బెనిఫిట్ కాలేదు, ఏం కూడా జరగలేదు ఇప్పటి వరకు. ఇప్పుడైనా లాస్ట్ ఫిగర్ ఇక, లేకపోతే ఎంతమంది ఆత్మహత్యలు చేసుకుంటారో తెలియదు.
మీ సబ్మిషన్స్ నిన్న కూడా ఇచ్చినారు కదా, ఆల్రెడీ మేము రికార్డ్ తయారు చేస్తూ ఉన్నాము మీ క్యాస్ట్ గురించి చూస్తాం.
ఇది అదొకటి చేసేయండి దయచేసి. లాస్ట్ ఫైనల్ సార్, ఇక మేము మళ్ళీ చూడకపోయాం, ఇక మేము చూడాలని చూస్తాం.
ఇది ఫైనలే కదా ఇది.
Okay sir, thank you sir.